హలో హాయ్ అండి. మా ఇంట్లో పెరట్లో అయితే మొక్కలన్నీ చూసేద్దామా మరి. ఇవి టమాటా క్రేట్లలో అయితే నేను ఈ మొక్కలన్నీ పెట్టానండి. ఇవి వచ్చి పసుపు, పుదీనా, తెల్ల చిన్న ఉల్లిపాయలండి అవి. అందులో శంకు పుష్పం మొక్క అయితే వచ్చింది. ఈ చెట్టు వచ్చి పారిజాతం మొక్క. నెక్స్ట్ వచ్చి ఇవి కింద చూడండి క్రేట్లలోనే పెట్టాను మొత్తము. కదంబం చెట్టు, లోటస్, నెక్స్ట్ మెట్ట తామర, ఇక ఆ ఎల్లో సంపంగి. సంపంగి గడ్డలు అయితే చాలా ఉన్నాయండి. కలర్స్ వచ్చాక చూపిస్తాను. నెక్స్ట్ సోంపు అండి వేసాను. సోంపు వేస్తే ఇలా నారులాగా మొలకెత్తిందనమాట. ఇవి చెంగల్వ పూలు, వంకాయ నారండి, ఇవి పచ్చిమిర్చి, సంపంగి గడ్డలండి. ఇవి చాలా కలర్స్ అయితే ఉన్నాయి. మెట్ట తామరలో టూ కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ మందారం, చిట్టి రోజాలు, గుండు మల్లెలు, ఇది వచ్చి కొమ్మ కనకాంబరం అండి. ఇవి ఆరెంజ్ కనకాంబరం. ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. మరి ఈ పూల మొక్కలన్నీ చూస్తున్నారు కదా, ఈ మొక్కలన్నీ ఒక డెకరేషన్ కోసం అయితే రెడీ అవుతున్నాయండి. మరి చూస్తూ ఉండండి, నెక్స్ట్ వీడియోస్ చెప్పేస్తాను.